Hi friends, this is Soujamvlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. ఈరోజు వచ్చేసి వీడియో అయితే మనకైతే ఒక స్ప్రే డబ్బా కావాలని చెప్పేసి ఒక స్ప్రే డబ్బా అయితే ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి Samson కంపెనీ స్ప్రే డబ్బా అండి. ఇది వచ్చేసి మనకు దీని ఫీచర్స్ ఏంటి, దీన్ని ఎలా యూజ్ చేయొచ్చు అని చెప్పేసి మనమైతే ఈరోజు మన వీడియో చూద్దాం. మా వీడియోలోకి వెళ్ళే ముందు అయితే మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఓకే ఫ్రెండ్స్, అయితే వచ్చేసి మనకి ఇది Samson స్ప్రే డబ్బా అండి. ఇది వచ్చేసి మనకు ట్వంటీ లీటర్ దాకా కూడా ఉంటుంది. ఇది వచ్చేసి బ్యాటరీ కూడా డబల్ ఉంటుంది. ఇందులో వచ్చేసి మనకు రెండు ఇంజన్లు ఉంటాయి. అంటే మనకు కొంచెం స్ప్రే దూరం పడాలి, దగ్గర పడాలనుకుంటే కూడా ఇట్లా మనకు డబల్ ఇంజన్ ఉంటుంది. టూ స్విచ్చెస్ ఉంటుంది దీనికి. ఒక స్విచ్ ఏమో నార్మల్గా వస్తుంది, ఇంకొక స్విచ్ ఏమో ఎక్కువ వస్తుంది స్పీడ్. చూపిస్తా ఇప్పుడు ఒకసారి మన డబ్బా ఎలా పనిచేస్తుంది, దీని ఫీచర్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. ఒకసారి ఓపెన్ చేద్దాం డబ్బా అయితే. ఓకే ఫ్రెండ్స్, ఇది ఓపెన్ చేసి అయితే మనకు వచ్చేసి చార్జర్ అయితే వచ్చింది ఇందులో. అదే మనకు డబ్బాకు ఛార్జింగ్ చేసుకోవడం కోసం ఇలాంటి ప్లగ్ మన దగ్గర ఒకటి ఉన్నది అనుకో, దానికి మనము ఒక ఎల్ఈడి లైట్ రెండు లైట్ల దాకా కూడా వెలిగించుకోవచ్చు. మనము నార్మల్గా ఇంట్లో ఉన్నప్పుడు కరెంట్ లేకపోతే కూడా యూజ్ చేసుకోవచ్చు. నేను చూపిస్తాను అది కూడా ఒకసారి వీడియో చేసి అది ఎలా ఉంటుందని. ఈ చార్జర్ విషయం ఏంటంటే ఇది వన్ టెన్ వాట్స్ నుంచి two forty watts A C power దాకా తీసుకుంటుంది. ఇది వచ్చేసి అవుట్పుట్ వచ్చేసి two twelve watts D C power కూడా ఇస్తుంది. అంటే దీనికి ఛార్జింగ్ కావాల్సింది అంతే. సో మనం డబ్బా అయితే ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. ఫ్రెండ్స్, ఇదైతే ఇది గన్ కదండి, ఇది గన్ను. ఓకే, డబ్బా అయితే పక్క పెట్టేసిన. డబ్బా అయితే ఇలా ఉంది. మనమైతే ఇలా దీనికైతే వేసుకొని మనం ఇక్కడ చేసుకోవడానికి కోసం ఇలా ఇచ్చారు. ఇలా అయితే ఉంటుంది. ఇదైతే మనం వేసుకోవచ్చు ఇలా డబ్బా అయితే. ఓకే, ఇదైతే పక్కన పెట్టుకుంటే మనం ఒకసారి డబ్బాను కూడా ఇలా ఉంటాయి సామాన్ లోపల ఏమైనా చూద్దాం ఒకసారి. ఇంకా ఈ నౌజల్స్ ఇవి రెండు నౌజల్స్ కూడా ఇచ్చారు, పక్కకు పెడదాం ఇవి. ఇది వచ్చేసి మనకి ఏదైనా సామాన్ కూడా పెట్టుకోవడం కోసం ఇది ఉంటుంది. ఇంకా ఇంకో నౌజల్ కూడా ఇచ్చింది ఇలా. ఇంకా ఇంకా వాచర్స్ కూడా ఉన్నాయి ఇలా మనకు కావాలంటే. అదే దీనికి మన వాటర్ ఎక్కడైనా లీకేజ్ అయినా ఇప్పుడు ఈ బ్లాక్ పైప్ కూడా వేయాల్సి వస్తుంది మనం. ఇది వాచర్స్ ఇగో చూస్తారు కదా, నౌజల్ ఇది ఇంకా చేసేద్దాం. ఇది వచ్చేసి ఇలా మనకైతే పైప్ అయితే ఇలా లోపలనే వస్తుంది. సో ఇది అయితే దీనికైతే ఇప్పుడు నేను చూపించిన వాచర్స్ ఉన్నాయి కదా, దీనికి వేయాలి ఇప్పుడు వాటర్ లీక్ కాకుండా. ఇలా అయితే పెట్టి దీన్ని టైట్ చేసుకోవాలి.
ఇలా అయితే ఫుల్ టైట్ చేసుకోవాలి, ఎందుకంటే వాటర్ అయితే లీక్ కాకుండా ఉంటుంది. బ్లూ కలర్లో మాత్రం ఎక్సలెంట్గా ఉంది కదా. దీనికైతే ఇది ఫిట్ చేసుకుందాం. కొన్ని వాటర్ ఇద్దాం టెస్టింగ్ కోసం. నదులు ఎక్కించి ఇది టెస్ట్ చేద్దాం ఒకసారి ఎలా స్పీడ్గా వస్తుందని చెప్పేసి. ఇక్కడ స్విచ్లు అయితే ఇక్కడ ఉన్నాయి చూపించినా కదా, ఇక్కడ స్విచ్లు ఉన్నాయి కదా. ఇది వన్ ఇంజన్ టూ ఇంజన్ ఉంటుంది కదా, అయితే ఒకటే వేసుకుని చూద్దాం ఒకసారి మామూలుగా అయితే. కొంచెం స్పీడ్ ఎక్కువ అవుతుంది ఇప్పుడైతే. ఓకే అండి, సూపర్గా వస్తుంది స్పీడ్ అయితే. ఓకే, ఇదైతే ఇలా అయితే పనిచేస్తుంది. ఇంకొక నౌజల్ కూడా వేసి చూద్దాం ఇలా ఇది ఎలా వస్తుంది చూద్దాం ఒకసారి. అంటే ఈ నౌజల్స్ వచ్చేసి మనకైతే ఎక్కడ అంటే ఇట్లా మనకి ఏ చైన్ కొట్టుకోవడం అనేది దాన్ని బట్టి కూడా యూజ్ చేసుకోవచ్చు మనం నౌజల్స్ కూడా. ఇది ప్రెషర్ లాగా వస్తుంది. ఓకే, ఇదైతే ఇలా పనిచేస్తుంది. ఇంకొకటి ఉంది కదా, చూద్దాం అది ఎలా చేస్తుంది అనేది వర్క్. ఇదైతే బాగా పనిచేస్తుంది అనుకుంటా. ఇది డబల్ లాగా వస్తుంది కదా, ఇలా కొంచెం మనం లాక్కోవచ్చు కూడా. ఓకే, వాటర్ తక్కువ వేసినాం కదా. ఓకే ఫ్రెండ్స్, సూపర్గా అయితే పనిచేస్తుంది. ఇంకా మనం రేపు మార్నింగ్ అయితే స్ప్రే చేద్దాం దీంతో తీసుకెళ్ళి. ఇదైతే చూసిరు కదా, మనకైతే స్ప్రెడ్ అయితే ఇలా వర్క్ చేస్తుంది. మీకు కూడా కావాలనుకుంటే దీని రేట్ వచ్చేసి మనం రేట్ చెప్పలే కదా, రేట్ వచ్చేసి ఫోర్ థౌసండ్ అండి. ఎక్సలెంట్గా ఉంది. మీరు కూడా కావాలనుకుంటే ఇలాంటి స్ప్రే డబ్బా తీసుకోర్రి, ఎందుకంటే ఇది Samson కంపెనీ మోడల్. అంటే నేను ఇదే కంపెనీ తీసుకొని రికమెండేషన్ ఏం చేయట్లేదు, జస్ట్ ఏంటంటే బాగుంటుందని చెప్పేసి చెప్తున్నా. మీకు కూడా అవైలబుల్ ఉన్న కాడ ఇదైతే తీసుకోండి, ఎక్సలెంట్గా ఉంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన ఉన్న గంట సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ అయితే ఫాలో అవ్వండి. Bye bye.